ఫ్రెండ్స్, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరిగిన దారుణాలని ఒక్కొక్కటిగా సిబిఐ ఆఫీసర్లు బయటకు తీస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఒక ఫుటేజ్ బయటకు వచ్చింది. నిజానికి అసలు జరుగుతున్నది ఏంటి అంటే మనందరికీ తెలిసిన విషయమే. అదేంటి, సిబిఐ వాళ్ళకి ఆధారాలు సరిగ్గా దొరకటం లేదు. ఆగస్టు 9వ తారీఖున ఘటన జరిగితే ఆగస్టు 16వ తేదీన సిబిఐ వాళ్ళు రంగంలోకి దిగారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆధారాలు చూసే సమయానికి ఆధారాలన్నీ తారుమారైపోయాయి. అయితే ఇక ఇప్పుడు సిబిఐ వాళ్ళ చేతుల్లో ఉన్నది నేరుగా నిందితులు మాత్రమే. అయితే నిందితుల విషయంలో వాళ్ళు ఎన్ని పరీక్షలు చేసినప్పటికీ కూడా, ఎన్ని డిగ్రీల కోటింగ్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు చెప్పాల్సింది కొన్ని మాత్రమే చెప్తున్నారు. ఇంకా ఈ కేసులో కొన్ని వీడని మిస్టరీలు ఉన్నాయి. ఎందుకనంటే 150 గ్రాముల సీమెన్ అనేది ఉండడం జరిగింది. సంజయ్ రాయ్ ఒక్కడే అంత శృంగారం చెయ్యలేడు. కానీ బయట ప్రపంచానికి తెలియని నిజం ఏంటి అంటే సంజయ్ రాయ్ విషయంలోనూ సందీప్ ఘోష్ విషయంలోనూ సీసీటీవీ ఫుటేజే ఇక్కడ చాలా కీలకంగా మారుతుంది. అయితే ఇక్కడ వీళ్ళు చేసింది ఏంటి అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు చేసింది ఏంటి అంటే సెమినార్ హాల్, మార్చరీ, అలాగే కింద తను పనిచేసే ఓపీ పేషెంట్స్, ఇంకా మార్చరీ బయట రూట్, వీటన్నిటి దగ్గర కూడా దాదాపుగా 7 మనుషులు ఉన్నారు. అయితే 7 మనుషుల్లో కూడా మనం కనుక చూసినట్టయితే ఇక్కడ కొంతమంది చాలా దారుణానికి పాల్పడ్డారు. సంజయ్ రాయ్ ఒక్కడే సీసీటీవీ ఫుటేజ్లో కనబడుతున్నాడు, మిగతా వాళ్ళు ఎవరూ కనిపించడం లేదు. దానికి గల కారణం ఏంటి అంటే ఆగస్టు 10వ తారీఖున జరిగిన అల్లర్ల కారణంగానే కొంతమంది ప్రభుత్వం ఏర్పాటు చేసిన అల్లరి మూకలు వచ్చి సీసీటీవీ ఫుటేజ్ని మాత్రమే పగలగొట్టారు. కానీ ఇక్కడ విషయం ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే మార్చరీలో కూడా ఒక సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది. అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఏం కనపడింది అంటే ఏకంగా ముగ్గురు మనుషులు మార్చరీలో వాళ్ళు దారుణానికి పాల్పడ్డారు. ఆ అమ్మాయి గట్టిగా కేకలు వేస్తుంది. అంతేకాకుండా పక్కన ఉన్న ఆ బెడ్స్ ఒక డోర్ ఉంటుంది. అంటే మార్చరీలో మామూలుగా ఎలా ఉంటుంది అంటే మొత్తం అంతా స్టీల్ డోర్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఐస్ బాక్సెస్ ఉంటాయి కదా, ఆ ఐస్ బాక్స్ని ఆమెను గట్టిగా కొట్టడం జరుగుతుంది. కానీ అక్కడ అదంతా సౌండ్ ప్రూఫ్ అవ్వటం వల్ల ఆ అమ్మాయి అరిచిన అరుపులు ఎవ్వరికీ వినిపించటం లేదు. ఇక ఆ రోజున ఏం జరిగింది అంటే ఆ అమ్మాయి చాలాసేపు ప్రతిఘటించింది. ముగ్గురు విషయాల్లో ముగ్గురు విషయంలో కాదు ఫ్రెండ్స్, ఒక్కరి విషయంలో ఆమె చాలా తీవ్రంగా ప్రతిఘటించడంతో ఆమెను చాలా దారుణంగా కొట్టివేయడం జరిగింది. అయితే ఇక మిగతా ఇద్దరు ఆమెను బలాత్కారం చేస్తున్న సమయంలో అప్పటికే ఆమె కొన ఊపిరితో ఉండి రక్తస్రావానికి గురైంది.
అదంతా కూడా కొంత భాగం వరకే. అంటే వీళ్ళు ఆ మార్చరీ బెడ్స్ వెనకాల ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. ఆ పైన ఉన్న కొంత వీడియో ఫుటేజ్ మాత్రమే బయటపడుతుంది. అంటే ఈ సంజయ్ రాయ్ ఉన్నట్టు తెలుస్తుంది, కానీ మిగతా వాళ్ళిద్దరు ఎవరు అనే విషయం మీద క్లారిటీ లేదు. ఎందుకంటే మార్చరీ రూమ్ చాలా మటుకు చీకటిగానే ఉంటుంది. ఆ చిన్న కెమెరా కూడా ఎందుకు పెట్టారు అంటే ఇన్ అండ్ అవుట్ పేషెంట్స్ని చూడడానికి మాత్రమే. ఇన్ అండ్ అవుట్ పేషెంట్స్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ సిబిఐ వాళ్ళు గోప్యంగా ఉంచుతున్నారు. అంటే దీని వెనకాల ఎవరు ఉన్నారనే దానిపైన పూర్తి స్థాయి విషయాన్ని చూస్తున్నారు. అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్లో కూడా కొంతమంది మాత్రమే బయట పెడుతున్నారు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.